Hi friends, welcome to Jyothi balne vlogs. ఎట్లున్నారు అందరూ? చిన్న బతుకమ్మ ఎట్లా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? నా కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. నేను పండగ నార్మల్ అప్పుడైతే చిన్న చిన్న ముగ్గులు వేస్తా, పండగ అప్పుడైతే పెద్దగా వేసి మంచిగా వేస్తాను అనమాట. కానీ ఈసారి కుదరలేదు, మొత్తం హడావుడిగా అయిపోయింది అనమాట మార్నింగ్ మొత్తం. ఇంకా ఎందుకంటే ఇట్లా బట్టలు ఉండే, నైట్ కిచెన్ క్లీన్ చేసి పడుకోలేదన్నమాట. ఆ కిచెన్ అట్లనే ఉండే, ఈ బట్టలు బయట అంతా క్లీన్ చేసి ఇదంతా చేసేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి కిచెన్ అయితే క్లీన్ చేసేసిన. కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా beds, sofa covers, pillow covers, mats ఇవి ఉంటాయి కదా, ఇవైతే చేత్తోనే పిండుతా అనమాట. ఇప్పుడే కదా, ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్లో అయితే వేయను, చేత్తోనే పిండేస్తా ఇవి మాత్రము. ఇంకా ఇట్లా కొంచెం క్లీన్ చేస్తేనే పండగలాగా అనిపిస్తుంది కదా. మార్నింగ్ మొత్తం హడావుడిగా అయిపోయింది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి నైవేద్యం కోసం అయితే సేమియా అయితే వేసిన అనమాట. సేమియా వేసి ఇటు పూజ సామాన్ అయితే అంతా క్లీన్ చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అట్లా కూర్చున్నానో లేదో మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసేసిన. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆ లోపే ఆరిపోయినాయి అనమాట. మధ్యాహ్నం అయిపోయిందిలేండి, పని అంతా అయిపోయేసరికి అయితే మధ్యాహ్నం అయిపోయింది, 2 అట్లా అయిందనమాట. అప్పుడు వెళ్ళి ఇంకా బట్టలు అవి తీసుకొచ్చి మళ్ళీ అన్నీ ఎక్కడక్కడ పెట్టేసి ఇంకా అన్నం తినేసి అయితే Bathukamma ను చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా అమావాస్య రోజు అయితే మేము గౌరమ్మని అయితే చెయ్యము, కొందరు చేస్తారు కొందరు చెయ్యము, మేమైతే చెయ్యము అనమాట. ఇంకా Bathukamma ను పిలవడానికి చిక్కుడాకు గుమ్మడాకు ఉండాలి కదా, ఇంకా గుమ్మడాకు అయితే దొరికిందనమాట. చిన్నవి 2 తీసుకొచ్చి పెట్టేసిన. ఈ Bathukamma ను చేయడం కూడా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ఈసారి తంగడి పువ్వు బంతి పూలతోనే చేసిన అనమాట. గునుగు పువ్వు ఉంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, Bathukamma చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. కానీ గునుగు పువ్వు లేదు కాబట్టి ఇంకా ఈ బంతి పూలు తంగడి పూలతోనైతే వేసిన అనమాట. ఇంక ఇవే కాకుండా ఒక 5 రకాల పూలతో చేసిన, ఒక్కటో రెండో పూలు ఉన్నా సరే అదొక వెరైటీయే కదా అట్లా అనమాట. 5 రకాల పూలతోనైతే Bathukamma ను చేసేసిన అనమాట. ఇంకా ఈ Bathukamma బంతిపూలు ఉన్నప్పుడు ఆకైతే తంగడాకు అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అట్లయితే Bathukamma కదలకుండా మంచిగా వస్తుంది. ఎంత ఆకుంటే అంత మంచిది అనమాట. పువ్వు లేకున్నా సరే కానీ ఆకు తెప్పించుకోవాలి, ఎందుకంటే Bathukamma మంచిగా కుదురుతుంది మనం Bathukamma చేసేటప్పుడు బంతి పూలు ఉంటే. ఇంకా ఈ ఆకంతా నింపకుండా ఏమవుతుందంటే ఇంకా ఈ బంతి పూలన్నీ కదిలిపోతాయి కదా, ఆ బరువు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి బంతి పూలన్నీ కదిలిపోతాయి. అందుకే కొంచెం ఆకు నింపితే మంచిగా ఉంటుంది అన్నమాట Bathukamma. ఇంకా Bathukamma అయితే వేరుస్తున్నామా కానీ లోపలైతే భయం ఉందన్నమాట. ఏంటంటే వర్షం ఫుల్ మబ్బు వేసింది. ఇంకా నేను Bathukamma స్టార్ట్ చేసినప్పుడు కూడా లేదండి, ఫుల్ ఎండ ఉన్నది అసలు. Bathukamma స్టార్ట్ చేసిన కథం వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. ఇంత మబ్బు చేసింది అనమాట, వర్షం ఏం పడలే, మబ్బు చేసింది.
ఇంకా Bathukamma అంతా కంప్లీట్ అయ్యేలోపు ఫుల్ సౌండ్ వస్తుంది, కరెంటు కూడా పోయిందనమాట. ఏందబ్బా అని చూసేసరికి ఫుల్ వర్షం అనమాట. ఇంకా మేము Bathukamma ఆడతామా ఆడమా అనుకున్నా నేను, ఎవరింట్లో వాళ్ళే ఆడుకుంటారేమో అనుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోయింది, వర్షం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా Bathukamma ఆడమేమో అనుకున్నాం అనమాట. చూడండి వర్షం ఎంత బాగా పడిందో, మీకు సౌండ్ కూడా వినిపిస్తుంది కదా, కరెంటు కూడా పోయింది. అట్లా అనమాట. ఇంకా నా Bathukamma అయితే ఇట్లా వచ్చింది మొత్తానికైతే. చెప్పిన కదా 5 రకాల పూలతో అయితే Bathukamma కంప్లీట్ చేసేసిన. నా Bathukamma ఎట్లుందో కామెంట్స్లో చెప్పండి, నేను బాగా చేసిన. అంతే అండి, వర్షం అయితే మొత్తానికైతే తగ్గిపోయింది అనమాట. ఇంకా ఆడుకునే టైం వరకు అయితే వర్షం అయితే తగ్గిపోయింది, Bathukamma అయితే బాగానే ఆడుకున్నాము. అంతే అండి, సింపుల్గా ఇట్లా చిన్న బతుకమ్మ ఇట్లా జరుపుకున్నాము అనమాట.